ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే ఘన స్వాగతం పలికిన కురవంక ప్రజలు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా తెలుగుదేశం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా కురవంక పంచాయతీలో పర్యటించారు. పంచాయతీలో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్లను ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభించి ప్రజలకు అంకితం చేశారు. ఇంటింటా తిరుగుతూ తెలుగుదేశం ఏడాది పాలనలో చేపట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ ప్రజా సమస్యలను అడిగి తెలుసుకుంటూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ గత ఐదేళ్ల వైసీపీ పాలనలో అభివృద్ధి అన్న పదానికి అర్థం లేకుండా సంక్షేమం పేరుతో గ్రామాల్లో తాగునీరు, డ్రైనేజీలు, సీసీ రోడ్లు నిర్మాణాలను కూడా లేకుండా ప్రజలను మోసం చేశారని విమర్శించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఏర్పడ్డ కూటమి ప్రభుత్వం ఏడాదిలో రాష్ట్ర వ్యాప్తంగా వేలాది కిలోమీటర్లు సీసీ రోడ్డు నిర్మాణంతో పాటు డ్రైనేజీ నిర్మించి తాగునీటి సౌకర్యాలు కల్పించిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వాందే అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బైరాగి భారతి దంపతులు, ధనుంజయ శెట్టి, శ్రీనివాసులు శెట్టి, సునీల్ కుమార్, రామకృష్ణ, షాకీర్, జేవి రమణ, రాయచోటి శశికుమార్, మార్పూరి రమేష్ నాయుడు, నాగార్జున బాబు, వరుణ్, బండి రెడ్డప్ప, జేసీబీ వేణు, ఈశ్వర్ నాయుడు, కప్పల భాస్కర్, జేకే వెంకటరమణ, మాజీ కౌన్సిలర్ రాధమ్మ, పులి మహాలక్ష్మి, రంగస్వామి నాయుడు, రఘుపతి నాయుడు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు కురువంక ఎక్స్టెన్షన్ భువనేశ్వరి గుడి, భువనేశ్వరమ్మ గుడి దగ్గర తిరగడం జరిగింది. ఇక్కడ సమస్యలు తెలుసుకొని ఇక్కడ చాలా పెద్ద సమస్య, ఒక రోడే క్లోజ్ చేసేసారు. ఏమి ఖచ్చితంగా వాళ్ళు కానీ వాళ్ళ ఏవైతే చిన్న పనులు ఉన్నాయో అవన్నీ కానీ మానుకోకపోతే తప్పకుండా వాళ్ళపైన క్రిమినల్ చర్యలు ఉంటాయి. పబ్లిక్ అసెట్ ఎప్పుడు కూడా పబ్లిక్ అసెట్టే కా ఉండాల. మిస్అప్రాపరేషన్ చేయడానికి ఏ ఒక్కరికి అధికారం లేదు. ప్రజా సొత్తు ప్రజలకే వినియోగం వినియోగం కావాలా కానీ ఎవరో ఒకరికో ఇద్దరికో దారాదత్తం చేసేదానికి ప్రభుత్వం సిద్ధంగా లేదు. ప్రభుత్వ ఆస్తులు ఎవరైనా కబ్జాలు చేస్తే చాలా కఠినమైన చర్యలు ఉంటాయి, భద్రం. ఇదే కాకుండా ఇప్పుడు ఈ రోడ్డు ఏదైతే ఉందో ఇప్పుడే దీనికి ప్రజలకు అంకితం చేసినారు, ఆల్రెడీ ఉంది. ఇది ప్రజలకి ఇప్పుడు వేస్తాం, మధ్యలో పైపులు వేస్తాము. ఇంకోటి ఇండ్లు ఇంటి ఇంటి పైన కంప్లైంట్ వచ్చింది. ఆ ఇల్లు ఒకవేళ స ఇప్పుడు సర్వే చేసిన తర్వాత ఏదైనా గవర్నమెంట్ ల్యాండ్లో ఉంటే ఈ ఇల్లు డెమాలిష్ చేస్తాం. ఏం దాంట్లో ఏం రెండో మాటే లేదు. అర్థమైందా? ఎట్టి పరిస్థితిలో ప్రజా సొత్తు ప్రజలకు ఉండాలా. ఇంకా ఇప్పుడు ముందే రోడ్లు ఇప్పుడు అరవై అడుగులు నూరు అడుగులు రోడ్లు వేస్తున్నారు. ఇప్పుడు ఇరవై ఐదు అడుగులకే మనం పరిమితం ఉండాము. మనం కూడా అరవై అడుగుల రోడ్లకు రావాలా. అప్పుడే ఒక మంచి మన ప్రజలకు, మన మన పిల్లలకు మన భవిష్యత్తు ఉంటుంది. తప్పకుండా మీరు అందరూ పరిగణలో తీసుకొని బాధ్యతగా పనిచేయాలని చెప్పి.
సుపరిపాలన భాగంగా ఈరోజు దాదాపు ఒక వంద ఇండ్లు తిరగడం జరిగింది, సమస్యలు తెలుసుకోవడం జరిగింది. కురువంకలో తిరిగినాము. ఇంకా ఇక్కడ వచ్చి ఒక బ్రిడ్జ్ ఆరు నెలల క్రితం మాట ఇచ్చినాము. కాకపోతే దాని బడ్జెట్ ముప్పై లక్షల రూపాయలు ఉన్నందువలన ఇప్పుడు దానికి వేరే సోర్సెస్లో అంతా గ్రాంట్ తీసుకున్నాము. తక్షణం ఇప్పుడు రేపు మొన్నాళ్ళు స్టార్ట్ చేసేటట్టు చూస్తాము. తెలియదు.
మదనపల్లె మాస్టర్ ప్లాన్ అమలు కోసం ఆక్రమణల తొలగింపుకు శ్రీకారం, ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. మదనపల్లి మాస్టర్ ప్లాన్ అమలు కోసం ఆక్రమణల తొలగింపు తప్పదని ఎమ్మెల్యే షాజహాన్ బాషా హెచ్చరించారు. సోమవారం స్థానిక కదిరి రోడ్డు ప్రాంతంలో జాతీయ రహదారిని ఆక్రమించుకుని ఉన్న దుకాణదారుల షెడ్లు, నేమ్ బోర్డులు, రేకుల షెడ్లను మున్సిపల్ కమిషనర్ ప్రమీలతో కలిసి పరిశీలించారు.
నీరుగుట్టవారిపల్లి బాబు కాలనీ, అదేవిధంగా ముప్పై రెండో వార్డు, ముప్పై మూడో వార్డు, ముప్పై నాలుగో వార్డు, ఇవన్నీ ఒక ముప్పై ఐదో వార్డు వరకు ఈ నీళ్ళన్నీ కలిసి టౌన్లోకి వస్తాయి. ఒక వర్షం పడితే ఈ లైన్లన్నీ ఒక్కసారిగా ప్రశాంత్ నగర్ పైన పడిపోతున్నాయి. సో ఇవన్నీ ఆలోచన చేసిన తర్వాత ఇప్పుడు రెండున్నర కోట్ల రూపాయలతో డ్రైనేజ్ ఇవ్వడం జరిగింది. ఈ డ్రైనేజ్ గాను కొన్ని ఎన్క్రోచ్మెంట్లు ఉన్నాయి. టిపు సుల్తాన్ మైదానంలో ఉండే ఎన్క్రోచ్మెంట్స్ వాళ్ళు తీయాలా, దాని తర్వాత ఇండివిజువల్గా ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ తీస్తూ ఈ రెండున్నర కోటి రూపాయల డ్రైన్ కంప్లీట్ చేయడానికి అందరూ సహకరించాల. ఇప్పుడు ఈ కదిరి రోడ్ వచ్చింది, మాస్టర్ ప్లాన్ లో హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంది. ఈ హండ్రెడ్ ఫీట్ కి అందరూ సహకరించాల. రోడ్ వచ్చింది పబ్లిక్ అసెట్, దీనికి కాపాడే బాధ్యత ప్రతి ఒక్క మదనపల్లి పౌరుడు. సో దీనికి ఎవరు ఈడ బంధువులు లేరు, పార్టీ వాళ్ళు లేరు, మనోళ్ళు లేరు, తనోళ్ళు లేరు. అందరూ కలిసి సహకరిస్తే ఒక మంచి రెండున్నర కోటి రూపాయల డ్రైనేజ్ వస్తుంది. దానిపైన మళ్ళీ రోడ్డు కాలువలు వస్తాయి. ఇది ప్రజలకు పూర్తిగా వసతులు కల్పించే సౌకర్యం భాగంగా ఈ రోజు ఈ రోడ్డు ఇవ్వడం జరిగింది. అధికారులు నిరపక్షంగా నిరపక్షంగా ఏ ఒక్కరికి లేకుండా అందరికీ సమానత్వంతో ఈ అభివృద్ధి చేస్తారని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాను. ప్రజలు కూడా సహకరించాలని సవినయంగా విన్నవిస్తున్నాను.